భూమి రాత్రంతా వర్షంలో తడిచి కళ్ళు తిరిగి పడిపోయి హాస్పిటల్ పాలైనప్పటికీ గగన్ తన మీద ఏమాత్రం జాలి చూపించకుండా తను సింపతి గెయిన్ చేయడం కోసమే ఇదంతా చేస్తుందని చెప్పి శారదతో అంటూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ భూమిని నా భార్యగా నేను అంగీకరించను. నాకు ఇంకా కాస్త మానవత్వం మిగిలింది కాబట్టి నేను హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. నీ స్థానంలో ఎవరున్నా సరే నేను అలాగే చేస్తాను. ఆ మానవత్వంతోనే నీకు సారీ చెప్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమికి డబ్బులు ఇచ్చి అక్కడి నుండి వెళ్తూ ఉంటే భూమి, బావా ప్లీజ్ బావా, దయచేసి నన్ను నమ్ము, నిజంగానే మన పెళ్లి జరిగింది బావా. ఆ అమ్మవారి మీద ఒట్టు వేసి చెప్తున్నాను, ఆ అమ్మవారి సాక్షిగానే నువ్వు నా మెడలో తాళి కట్టావు అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక గగన్ మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా భూమి చెయ్యి విదిలించుకొని, చూడు భూమి, గతంలో ఎన్నోసార్లు నీ ప్రేమను నమ్మి నేను మోసపోయాను. ఆ ఎదురు దెబ్బల నుండి నేను ఇంకా కోలుకోలేదు. దయచేసి నువ్వు మళ్ళీ మళ్ళీ నన్ను దెబ్బ కొట్టాలని చూడకు, నేను నమ్మే పరిస్థితుల్లో కూడా లేను అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో భూమి శారదతో, చూసారా అత్తయ్య, బావ నన్ను ఎంతలా అపార్థం చేసుకుంటున్నాడో. నన్ను భార్యగా అంగీకరించకుండా బావ నాకిచ్చే రూపాయి కూడా నాకు అక్కర్లేదు అత్తయ్య, ఈ డబ్బుని బావకే ఇవ్వండి. నేను డబ్బు కోసమే ఆలోచించేదాన్ని అయితే ఎప్పుడైతే మా నాన్న నా మెడలో ఉన్న తాళిని తీయమని చెప్పేవాడో అప్పుడే నేను నా మెడలో బావ కట్టిన ఈ తాళిని తీసి పక్కన పెట్టేసేదాన్ని. అప్పుడు మా నాన్న నన్ను మళ్ళీ మహారాణిలాగే చూసుకునేవాడు. కానీ నేను తాళిబంధానికి విలువిచ్చిన దాన్ని కాబట్టే కదా అత్తయ్య మా నాన్న దృష్టిలో నేను చచ్చిపోయాను అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అటు నేను మా నాన్నకి అక్కర్లేదు, ఇటు గగన్ బావకి అక్కర్లేదు. నేను ఇంకా ఎవరి కోసం బతకాలో నాకు అర్థం కావడం లేదు అత్తయ్య. ఒకప్పుడు ఇద్దరు కావాలనుకునే కదా నేను ఎంతో నరకయాతన అనుభవించాను. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా నన్ను వద్దంటున్నారు అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ అమ్మ ఏంటి ఇంకా అక్కడ మాటలు, త్వరగా రా వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే బావ పిలుస్తున్నాడు, వెళ్ళండి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, లేదమ్మా నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను, నేను కూడా ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటే అప్పుడు గగన్ అక్కడికి వచ్చి, అమ్మా వస్తావా లేదా, పరాయి వాళ్ళతో మనకి మాటలేంటి, వెళ్ళిపోదాం పద అంటూ శారద చేయి పట్టుకొని బలవంతంగా అక్కడి నుండి లాక్కుపోతాడు. దాంతో భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి నర్సు వచ్చి, మేడం మీ బిల్ కూడా గగన్ గారు పే చేశారు, మిమ్మల్ని ఇంకొక 2 అవర్స్లో డిశ్చార్జ్ చేస్తామని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు గగన్ శారదను ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత శారద గగన్ మీద మండిపడుతూ, రే గగన్, నీకు అసలు మనసు అనేదే ఉందరా? పాపం రా భూమి, ఒక ఒంటరి ఆడపిల్లను అలా నడి రోడ్డు మీద వదిలేసి రావడానికి నీకు అసలు మనసులా వచ్చిందిరా? శరత్చంద్ర భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి రానివ్వడు. భూమికి ఇప్పుడు మనం తప్ప ఇంకెవరూ లేరురా. కనీసం నీ భార్యగా కాపైనా సాటి మనిషిగా అయినా సరే తనని ఇంట్లోకి రానివ్వరా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ ఒక్కసారి తన మీద జాలిపడి ఇంటికి తీసుకువచ్చినందుకే ఇప్పుడు మనమంతా కూడా ఇంకా బాధపడుతున్నాము. అటువంటిది మళ్ళీ తనని నమ్మి ఇంట్లోకి రానిస్తే మనం మళ్ళీ ఏ పరిస్థితుల నుండి అయితే వచ్చామో ఆ పరిస్థితులకే వెళ్ళాల్సి వస్తుంది. మనం మళ్ళీ రోడ్డున పడాల్సి వస్తుంది. ప్లీజ్ అమ్మా, నువ్వెన్నన్నా చెప్పు, భూమి విషయంలో నేను నా నిర్ణయాన్ని మార్చుకోను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోవైపు చెర్రీ, ఈ పాటికి గగన్ అన్నయ్య భూమి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉండి ఉంటారు. మామయ్య ప్రస్తుతానికి భూమి మీద కోపం చూపిస్తున్నా సరే భూమిని అన్నయ్య దగ్గరికి చేర్చి మంచి పని చేశాడు. మొట్టమొదటిసారి మామయ్య ఒక మంచి పని చేశాడు. అక్కడ భూమి ఎలా ఉందో అడుగుదామని చెప్పి చెర్రీ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇదేంటి భూమి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది? ఓ అన్నయ్యతో సంతోషంగా ఉంటూ ఫోన్కి ఛార్జింగ్ పెట్టడం కూడా మర్చిపోయిందనమాట. అయినా ఇంకా భూమికి ఫోన్తో పని ఉందిలే, ఇంతకుముందు అన్నయ్య కోసమే కదా తను ఫోన్ మెయింటైన్ చేసేది అని చెప్పి చెర్రీ ఆ ఇంట్లో శివ ఉన్నాడు కదా, శివని అడుగుదామని చెప్పి చెర్రీ శివకి ఫోన్ చేస్తాడు. శివ, అక్కడ మీ అక్క బావ ఇద్దరు ఎలా ఉన్నారు, సంతోషంగా ఉన్నారా అని అంటూ ఉంటే శివ ఎంతగానో బాధపడుతూ, చెర్రీ బావ, బావ అక్క మెడలో తాళి కట్టినట్టుగా అసలు గుర్తులేదని అంటున్నాడు. అక్కని ఇంట్లోకి రానివ్వడం లేదు. నిన్న రాత్రంతా కూడా అక్క వర్షంలో తడిచి కళ్ళు తిరిగి పడిపోయింది. అక్కను బావే హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. కానీ అక్కడే వదిలేసి ట్రీట్మెంట్ చేయించి ఇంట్లోకి తిరిగి రానివ్వడం లేదు. నీ దారి నువ్వు చూసుకో అంటూ ఎంతో కఠినంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి చెర్రీకి జరిగింది మొత్తం కూడా శివ చెప్పడంతో చెర్రీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. గగన్ అన్నయ్యతో నేను మాట్లాడతాను, నువ్వేం కంగారు పడకు శివ అని చెప్పి చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. అన్నయ్య భూమి అని చెప్పి అంటూ ఉంటే, రే చెర్రీ, ఆ భూమి గురించి మాట్లాడే పనైతే ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు అని గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత చెర్రీ శారదకు ఫోన్ చేస్తాడు. పెద్దమ్మ, అన్నయ్య భూమి విషయంలో ఏంటి అంత కఠినంగా ఉన్నాడు అని అంటూ ఉంటే, నేను కూడా మీ అన్నయ్యకి ఏమీ చెప్పలేకపోతున్నానురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య, భూమి బయట ఉండడం చాలా డేంజర్.
అపూర్వ అత్తయ్య ఆస్తి కోసం ఎంతకైనా తెగిస్తుంది. భూమిని ఇప్పుడు ఒంటరిగా దొరుకుతుంది కాబట్టి చంపడానికి కూడా ప్లాన్ చేసేయచ్చు. ఎలాగైనా సరే అన్నయ్యకి నువ్వే నచ్చ చెప్పి భూమి మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టేలాగా చెయ్యాలి పెద్దమ్మ అని చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో శారద సరేరా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను కూడా అక్కడికి వచ్చి అన్నయ్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి చెర్రీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఇదంతా కూడా నక్షత్ర వినేస్తుంది. ఓ గగన్ బాబా భూమిని ఇంట్లోకి రానివ్వడం లేదన్నమాట, దానికి బాగా అయింది. ఈ చెర్రీ మధ్యలో రాయబారం నడపడానికి వెళ్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వీడిని గడప దాటనివ్వకూడదు. వీడిని కనుక గడప దాటనిస్తే బావని భూమిని ఒకటి చేసేస్తాడు అని చెప్పి నక్షత్ర కావాలని చెర్రీని పట్టుకుని బయటకు వెళ్ళనివ్వకుండా చేస్తూ, చెర్రీ ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, మనం ఇద్దరం కలిసి అక్కడికి వెళ్ళాలి అని అంటూ ఉంటే, లేదు నక్షత్ర నాకు అర్జెంటు పని ఉంది అని చెర్రీ బయటకు వెళ్తూ ఉంటాడు. దాంతో మీరా, ఒరే చెర్రీ, నక్షత్ర తన ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళాలని అంటుంది కదా, మరి పెళ్ళానికి మించిన పనులే ఉంటాయి నీకు, నక్షత్రానే ఫస్ట్ ప్రియారిటీ నీకు, కాబట్టి తను అడిగినట్టుగా నువ్వు తనని బయటకు తీసుకువెళ్ళాలి, త్వరగా రెడీ అయ్యి తనతో పాటు బయటకు వెళ్ళు అని చెప్పి మీరా చెప్పడంతో చెర్రీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో లోపలికి వెళ్ళి రెడీ అవుతూ ఉంటాడు. చెర్రీ, నీ గురించి నాకు బాగా తెలుసు కదా, ఈ 2 రోజుల్లో దాన్ని ఖచ్చితంగా మమ్మీ చేత చంపిస్తాను, అప్పుడు నిన్ను కూడా నేను చంపేసి గగన్ బాబా నేను ఒకటవుతాం, అప్పుడు మాకు ఎవరి అడ్డు ఉండదు అని నక్షత్ర అనుకుంటుంది. వెంటనే అపూర్వ దగ్గరికి వెళ్ళి, మమ్మీ మమ్మీ ఆ చెర్రీగాడి ద్వారా ఇప్పుడే నాకు ఒక న్యూస్ దొరికింది, ఆ భూమిని గగన్ బాబా ఇంట్లోకి రానివ్వడం లేదట, దాన్ని అసహించుకుంటూ పెళ్లి జరిగిన విషయం గుర్తులేదా అని చెప్పి దాన్ని రోడ్డు మీద వదిలేస్తాడట. అది హాస్పిటల్ పాలైనా కూడా బావ దాని మీద కొంచెం కూడా జాలి చూపించలేదట మమ్మీ అని చెప్పి నక్షత్ర ఎంతో ఆనందంగా అపూర్వకి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఎంత గుడ్ న్యూస్ చెప్పావే, ఎక్కడ వాళ్ళిద్దరూ ఒకటవుతారేమోనని, వాళ్ళిద్దరూ ఒకటయ్యి ఆస్తి కోసం మన ఇంటి మీద పడతారేమోనని నేను చాలా కంగారు పడిపోయాను. ఇప్పుడు ఇక ఆ ఛాన్స్ లేదులే, ఆ గగన్ గాడి మనసు మారిపోయే కంటే ముందే ఆ భూమిని మనం లేపేయాలి, అప్పుడే ఆస్తి అంతా కూడా మన సొంతం అయిపోతుంది అని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు భూమి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన తర్వాత ఒక పార్కుకి వెళ్తుంది. పార్కుకి వెళ్ళిన తర్వాత భూమి ఒక చోట కూర్చొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటే భూమి అంతరాత్మ బయటకు వస్తుంది. నువ్వు అరకు నుండి హైదరాబాద్ దేనికొచ్చావో నీ వాళ్ళను కలుసుకోవడం కోసమే కదా, వచ్చిన తర్వాత నీ వాళ్ళను కలుసుకున్నావు కూడా, నీ తల్లిదండ్రులు ఎవరో నీ బంధువులు ఎవరో ఇదంతా కూడా నీకు తెలిసింది. కానీ చివరకు ఏం జరిగింది?
ఎక్కడి నుండైతే నువ్వు మొదలు పెట్టావో అక్కడికే వచ్చావు. మొదట్లో నీ వాళ్ళని వెతుక్కుంటూ నువ్వు ఇలా రోడ్ల వెంట తిరిగేదానివి. ఇప్పుడు కూడా నీ వాళ్ళెవరో తెలిసినప్పటికీ అవే రోడ్లు పట్టుకుని తిరుగుతున్నావు. ఏంటో భూమి నీ జీవితం అని చెప్పి భూమి అంతరాత్మ అంటూ ఉంటే అప్పుడే శారద అక్కడికి వస్తుంది. అమ్మ భూమి అంటూ భూమిని హత్తుకుని ఏడుస్తూ ఉంటే అత్తయ్య అంటూ భూమి కూడా శారదను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. నిన్నటి నుండి నువ్వేం తినలేదు కదమ్మా, నీకోసం నా చేతులతో స్వయంగా నేనే వంట చేసుకుని తీసుకువచ్చాను, తిను తల్లి అంటూ శారద ఏడుస్తూ భూమికి తినిపిస్తూ ఉంటుంది. భూమి వద్దత్తయ్య అని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటే ప్లీజ్ భూమి నా కోసం నువ్వు తినాలి అని శారద భూమికి తినిపిస్తూ ఉంటుంది. మీరు వచ్చిన విషయం బావకి తెలుసా అత్తయ్య, తెలిస్తే కోప్పడతారు అని అంటూ ఉంటే వాడికి చెప్పాల్సిన అవసరం నాకు లేదమ్మా, నువ్వు వాడి భార్యవని వాడు నమ్మట్లేదేమో, కానీ నువ్వే నా కోడలివని నేను నమ్ముతున్నాను. నీకోసం నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య నాకే నిలువ నీడలేదు, మీరు నాతో ఎలా ఉంటారు అత్తయ్య అని అంటూ ఉంటే మరేం పర్వాలేదమ్మా, నువ్వు నా కోడలివి కాబట్టి వాడు నిన్ను భార్యగా ఇంటికి తీసుకువెళ్ళే వరకు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య వద్దు, నా కోసం మీరు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు, దయచేసి మీరు ఇంటికి వెళ్ళండి, వెళ్ళకపోతే నా మీద ఒట్టే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి మాట కాదనలేక శారద ఇంటికి తిరిగి వస్తుంది. మరోవైపు భూమి పార్కులో ఒంటరిగా ఉందన్న విషయం తెలుసుకుని అపూర్వ రౌడీలను పంపిస్తుంది. ఇక దాంతో ఆ రౌడీలు ఒంటరిగా ఉన్న భూమిని హెరాస్ చేస్తూ తనని చంపడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. సరిగ్గా అదే టైంకి భూమి పారిపోతూ ఉంటే వాళ్ళు వెంట పడుతూ కత్తితో పొడవటానికి ప్రయత్నిస్తూ ఉండగా గగన్ అక్కడికి వచ్చి రౌడీలందరినీ కూడా చిత్తకొట్టి భూమిని సేవ్ చేస్తాడు. గగన్తో పాటు శారద కూడా అక్కడికి వస్తుంది. రే గగన్, చూసావా ఒంటరిగా ఉన్న ఆడపిల్ల మీద ఎన్ని దారుణాలు జరుగుతాయో, మరీ ఇంత కఠినంగా ఎలా మారిపోయావురా? నేను చిన్నప్పటి నుండి నిన్ను ఎలా పెంచానో, నేను పెంచింది నిన్నేనా అని నా మీద నాకే అనుమానం కలుగుతుంది అని చెప్పి శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. నువ్వు రావడం ఒక్క క్షణం ఆలస్యమైనా భూమి మనకి ప్రాణాలతో దక్కేదే కాదు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్ తన మనసు మార్చుకొని, అమ్మ తను బయట ఉండడం సేఫ్ కాదని తనని ఇంట్లోకి రాణిస్తున్నాను, కానీ కేవలం సాటి మనిషిగా మాత్రమే ఇంట్లోకి రాణిస్తున్నాను, నా భార్యగా కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద గగన్ అక్కడి నుండి వెళ్ళిపోగానే భూమితో, అమ్మ భూమి, ఏది ఏమైతే వాడు నిన్ను ఇంట్లోకైతే రాణిస్తున్నాడు, మెల్లిగా నీ ప్రేమతో వాణ్ణి దగ్గర చేసుకునే బాధ్యత నీదే. ఒక్కసారి నువ్వు ఇంట్లో అడుగు పెడితే చాలు, వాడి మనసంతా మారిపోతుంది. ఖచ్చితంగా వాడు నీకు దగ్గర అవుతాడన్న నమ్మకం నాకుంది. పదమ్మ అంటూ శారద భూమికి హారతిచ్చి ఇంట్లోకి తీసుకుని వస్తుంది. అత్తయ్య, మీరు చెప్పినట్టుగానే బావకు భార్యగా ఎలా దగ్గర అవుతానో చూడండి అని చెప్పి ఇక తర్వాత రోజు ఉదయం నుండి భూమి నిద్ర లేచి పూజ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర గగన్కి ఇష్టమైనవన్నీ కూడా చేసి పెడుతుంది. గగన్ కిందికి వస్తాడు. ఏంటమ్మా ఈరోజు ఇన్ని స్పెషల్స్ చేశావు అని చెప్పి అంటూ ఉంటే తినురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక వంటలన్నీ టేస్ట్ చేసిన తర్వాత చాలా బాగున్నాయమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. ఇవన్నీ కూడా భూమి చేసిందిరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. గగన్ లేచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు భూమి, బావా ఇప్పుడు నువ్వు తిన్నవన్నీ కూడా నేను దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టాను, ప్రసాదాన్ని వద్దని అలా మధ్యలో నుండి వెళ్ళిపోకూడదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అలా భూమి సెంటిమెంట్తో కొట్టడంతో గగన్ అక్కడ కూర్చొని భూమి చేసినవన్నీ కూడా తింటూ ఉంటాడు. ఇక దాంతో శారద భూమి వైపు చూసి నవ్వుతూ, అమ్మో నా కోడలు మామూలు తెలివైంది కాదు, తనని వద్దనుకుంటున్న వాడి చేతనే ఇవన్నీ కూడా తినిపించింది అంటే ఖచ్చితంగా వాడి మనసు మార్చి వాడికి దగ్గరవుతుంది అని చెప్పి శారద అనుకుంటూ ఉంటుంది. మరోవైపు చెర్రీ నక్షత్ర కళ్ళు కప్పి బర్త్డే పార్టీ నుండి తప్పించుకొని వచ్చేస్తాడు. గగన్ అన్నయ్యకి ఎలాగైనా సరే భూమి తన భార్యని ప్రూవ్ చేయాలి అని చెప్పి గుడికి వెళ్ళి అక్కడ సాక్ష్యాలు సంపాదించాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించిన తర్వాత అందులో గగన్ భూమి ఇద్దరు పెళ్లి చేసుకునే వీడియో కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవ్వడంతో ఇక ఆ వీడియోని గగన్కి చూపించడం కోసమని చెప్పి ఆ వీడియో తీసుకొని గగన్ దగ్గరికి వెళ్తాడు. అన్నయ్య అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఆ భూమి గురించి మాట్లాడటానికి అయితే నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోరా అని అంటూ ఉంటే, అది కాదన్నయ్య, మీ ఇద్దరికి పెళ్ళైందని నిరూపించడానికి సాక్ష్యం తీసుకువచ్చాను, ఒక్కసారి ఈ ఫుటేజ్ చూడన్నయ్య అని చెప్పి చెర్రీ అనడంతో ఇక చెర్రీ చూపించిన ఫుటేజ్ చూసి గగన్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక అలా భూమి తన భార్య అని గగన్ ఆ ఫుటేజ్ ఆధారంగా నమ్మడం మొదలు పెడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.